ఆర్థిక సంక్షోభంలో చిక్కుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మే నెలలో చెల్లించాల్సిన పెండింగ్ బిల్లుల నిమిత్తం ఏడు వేల కోట్ల భారీ రుణాన్ని రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ ద్వారా సేకరించేందుకు సిద్ధమవుతుంది. అయితే ఈ రుణం ఉద్యోగుల పెండింగ్ బకాయిల కోసం కాకుండా తల్లికి వందనం వంటి సంక్షేమ హామీలు మరియు ఇతర బకాయిల చెల్లింపులకే వినియోగించనున్నట్లు ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. ఇక రుణ వివరాలు: వెయ్యి కోట్లు ఏడు సంవత్సరాల కాలానికి, రెండు వేల కోట్లు తొమ్మిది సంవత్సరాల కాలానికి, మరో రెండు వేల కోట్లు పది సంవత్సరాలకి, పదివేల కోట్లు పదకొండు సంవత్సరాల కాలానికి, మరో పదివేల కోట్లు పన్నెండు సంవత్సరాలకి. ఈ మొత్తానికి సంబంధించిన యాక్షన్ ఆర్బీఐ యొక్క కోర్ బ్యాంకింగ్ సొల్యూషన్ ప్లాట్ఫామ్ ద్వారా నిర్వహించనున్నారు. రుణం ద్వారా వచ్చిన నిధులు వచ్చే వారం నాటికి రాష్ట్ర ఖజానాకు చేరే అవకాశం ఉంది. ఇక ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్న ఉద్యోగుల బకాయిలు దాదాపు ముప్పై వేలు కోట్లు కాగా ఇప్పటివరకు కేవలం ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే చెల్లించబడినట్లు సమాచారం. ఇంకా ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు వేతనాలు, డిఏలు, ఇతర ప్రయోజనాలు పెండింగ్లో ఉన్నప్పటికీ తాజాగా ఏడు వేల కోట్ల రుణం ఈ అవసరాల కొరకు ఉపయోగపడే సూచనలు లేవు. ఈ నిధులను తల్లికి వందనం, ఇతర సంక్షేమ పథకాల పేరిట చెల్లింపులకు వినియోగించే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు సమాచారం. పింఛన్లకు అవసరమైన ఆరు వేల కోట్లలో ఇప్పటి వరకు తొంభై ఐదు శాతం చెల్లింపులు పూర్తయ్యాయని అధికారులు చెబుతున్నారు. ఉద్యోగుల బకాయిలు మాత్రం ఇంకా అంధకారంలోనే ఉన్నాయి. ఈ తరహా రుణాల వలన ప్రజలపై భవిష్యత్తులో పన్నుల భారం పెరగనుంది. వడ్డీలు చెల్లించేందుకు ప్రభుత్వ ఖజానాపై మరింత ఒత్తిడి పడుతుంది. కానీ రాష్ట్రంలో నెలకొన్న వేతనాల్లో జాప్యం, పదోన్నతుల్లో విలంబం, పీఆర్సీ అమలు, డీఏ బకాయిల చెల్లింపులు వంటి ఉద్యోగుల ప్రధాన సమస్యలకు మాత్రం పరిష్కారం కనిపించట్లేదు. ప్రభుత్వం ఉద్యోగుల హక్కులను పక్కన పెట్టి సంక్షేమ పథకాలకే ప్రధాన ప్రాధాన్యత ఇస్తుందన్న విమర్శలు ఉద్యోగ సంఘాల నుండి వెలువడుతున్నాయి. తల్లికి వందనం వంటి పథకాలు రాజకీయ ప్రాధాన్యత పొందుతున్నప్పటికీ నెలల తరబడి వేతనాల కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగులకు మాత్రం దీనిలో లాభం లేకపోవడం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది.